హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు GVK mall Banjara hills వచ్చాను. ఎందుకంటే మన Balraj అన్న ఉన్నాడు కదా, Akkambalraj, హాయ్, ఆ అన్న నటించిన సినిమా ఈరోజు GVK మాల్లో రిలీజ్ అవుతుంది కాబట్టి. సో సినిమా పేరు Plantman అన్నది మొదటి సినిమా ఇది, ఫస్ట్ డెబ్యూ సినిమా ఇది. అన్న చాలా బాగా నటించాడు అనుకుంటున్నాను. సినిమా అంతా అయిపోయినాక దాని వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు GVK mall చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఒక వారం రోజుల ముందే పండుగ వచ్చింది అనుకోండి, ఈ సినిమాకి వస్తే మాత్రము నిజంగా చెప్తున్నా, మీ పైసలు బొక్క కావు. నవ్వి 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 చచ్చిపోతారు. ఫ్యామిలీతోని వచ్చి చూసే సినిమా ఇది. అందరూ థియేటర్కి వచ్చి చూడండి.
ఇదేందో తెలుసా? నాటు బాంబు. నోటి కాడ ఒకటి, సీటు కాడ ఒకటి పెట్టి పేల్చి పారొచ్చా నా కొడక.
ఒసే నీ అమ్మ కడుపు మాడ, అవేంటి అట్లా పెట్టుకొని తిరుగుతున్నావు? మందులు అనుకుంటున్నావా? బాంబులే అవి.
సినిమా చాలా బాగుంది ఫ్రెండ్స్. Balraj అన్నది ఫుల్ లెంత్ Comedy రోల్ ఇందులో. మన Telugu ఇండస్ట్రీకి ఒక కొత్త కమెడియన్ దొరికాడని అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ సినిమా చూసి మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.